దేవదూతల భద్రత వ్యవస్థ ఎంతుందో చూడండి. నిన్ను కాపాడడానికి నీ కుటుంబంలో ఎంతమందిని పెడతారు? నీకు భద్రతగా ఎంతమందిని ఇస్తుంది ఈ సమాజం? ఒకసారి ఆలోచించండి. కానీ దేవుని సేవలో ఉంటే ఆయన ఇచ్చేటువంటి భద్రత ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరండి. కనుక ఆయనను అర్థం చేసుకోండి. ఆయన కోసం మనం పుట్టాం. ఆయన పనిలో మనం ఉంటే ఇంకా ఆయన భద్రత కూడా మనకు చక్కగా ఉంటుంది. చెడుతనం విసర్జిస్తే, అదే అంటున్నాడు కదా, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ కావలి ఉంటుంది, దేవదూతల కావలి. కనుక ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సేవలో మీరు ఉండండి. ఏమండి, ఆయన సువార్తను నలుదిశలా, ఏమండి, ఈ లోకమందంతటా సువార్త ప్రకటింపబడాలన్నా ఆ పనిలో నువ్వు ఉంటే, ఆ సువార్త పనిలో సత్య సంబంధమైన సువార్తను చేతిలో పట్టుకొని వెళ్ళి ప్రకటిస్తూ ఉంటే నిన్నెవరు ఆపలేరు, నిన్నెవరు ఏమి చేయలేరు. దేవుని భద్రత నీ మీద ఉంది.